ఎవరు బాబు? ఆదర్శ నగర్ భీమగల్. ఏమది? అందరు బయట ఉన్నారు, ఎవరు బయట ఉన్నారు? నీ లైసెన్స్ కాదు బాబు, ఆర్సీ కావాలి, ఒరిజినల్ కావాలి.
अरे आया कि रे आरसी लेके?
ఆ?
हाँ हाँ, ऐसे साहब है। हाँ।
ఇంత సొంతానా? ఎవరిని ఎవరిని ఎంత ఎన్ని రోజులు అవుతుంది కదా ఆన్ చేయి? ఎన్ని రోజులు అవుతుంది అది? ఎన్ని రోజులు అయిపోయింది? ఎట్లా తిరిగింది? పదకొండు వేలు వెళ్ళిపోయింది. తీసేసినాం. ఎక్కడ ఉన్నాడు తొగిటి ఒకళ్ళు? తొగిటి ఎంతమంది వాళ్ళే? ఇది మీదేనా?
స్పెషల్ ఒక ప్రోగ్రామ్ భీమ్గల్లో ఏర్పాటు చేసి మీ అందరికీ లైసెన్స్ ఇప్పించే కార్యక్రమం కూడా మా సిఐ గారు లైసెన్స్ ఇప్పించే కార్యక్రమం ఒక రోజు పెట్టేస్తే ఎవరైనా లేని వాళ్ళు ఉంటే అందరూ అప్లై చేసుకొని మనకు ఇప్పించే కార్యక్రమం కూడా పెట్టుకుంటారు. Thank you for one and all. ఇంత ఓపికగా విన్నందుకు మా తరఫున, పోలీస్ వారి తరఫున
విజయవంతం చేసినటువంటి అందరూ అంటే ఎప్పుడు సార్ జరిగిన మీటింగు సారు అంటే ఎవరైనా కానీ రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ గురించి చెప్తారు. కానీ వాళ్ళ మనకు ఇంకా కొత్త విషయాలు కూడా, పిల్లల్ని ఇంట్లో పెంచే విధానం కూడా, అంటే చిన్నపిల్లలు కష్టపడకుండా పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని విషయాలు కూడా చెప్పిండు. ధన్యవాదాలు సార్. ఈ భీమ్గల్ దాంట్లో మనకు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ని విజయవంతం చేసిన మన ఏసీపీ ఆర్మూర్ గారికి మరియు అలాగే మన సబ్ డివిజన్ ఎస్ఐలకు, సిఐలకు మరియు బాపూజీ నగర్ను భీమ్గల్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు ఉంటుంది కదా, అమ్ముకు వేరే నుంచి అమ్ముకున్నది దాన్ని అమ్ముకుంటే దాని పేపర్ రాసుకుంటారు కదా, ఓనర్షిప్ హోల్డర్షిప్ అమ్ముకున్న విక్రయపత్రం, విక్రయపత్రం ఒకటి ఉంటే దాన్ని చూసి మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
ఏం చేయాలి, ఏ నెంబర్ చెప్తాడు?
ఏం చదువుతున్నా నువ్వు? ఆటో డ్రైవర్ కాదు.
మాట్లాడు మాట్లాడు.
ఫోన్ ఆన్ చేయాలంటే ఒక నిమిషం ఉంటే నీకు తెలిసిపోతుంది ఏ నెంబర్ చెప్తాడు. ఇప్పుడు డయల్ హండ్రెడ్ అంటే ఏం వస్తుంది? పోలీసుకు నీకు అవసరం అంటే ఏం చేస్తారు? వంద నెంబర్ కొడతారు. అందరికి తెలుసు కదా ఇక్కడ వంద నెంబర్. మరి సైబర్ నేరాలకు మనం గురైనప్పుడు, మనం డబ్బులు పోయినప్పుడు మనం ఏం చేయాలా? ఏ నెంబర్కు డయల్ చేయాలా? వన్ నైన్ అందరూ అనండి ఒకసారి, వన్ నైన్ వన్ నైన్ వెనక అంటలేరు, వన్ నైన్. ఇప్పుడు మీరు ఎవరైనా మీ డబ్బులు సార్ ఇందాక ఇప్పుడు హోల్డ్ అవుతాయి, హోల్డ్ అవుతాయి, హోల్డ్ ఏంటి సార్ అనేది ఆయన సరిగా చెప్పలేదు. ఈ హోల్డ్ అవుతుంది ఎట్లా అనేది, మీ డబ్బులు మీకు తెలియకుండా సైబర్ మో మోసాల బారిన పడ్డప్పుడు మనకి ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? సిపిఆర్ అనేది చేస్తాం. మన ప్రథమ చికిత్స మనకు తెలిసినది. ఇప్పుడు అందరు సిపిఆర్ చేస్తే ఆ గుండెపోటు వచ్చినోడికి ఒక సిక్స్టీ పర్సెంట్ బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉండకుండా సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది కూడా అది ఏంది, ఫస్ట్ ఇమీడియట్గా చేస్తే దాన్ని ఏమంటారు? గోల్డెన్ అవర్ అంటారు. ఏమంటారు? Golden hour.
బాగున్నది.
నువ్వు అదే మత్తులు ఉన్నావు, ఆగు ఆగు.
నువ్వెలా ఉన్నది?
మత్తు పదార్థాలు ఎవరైతే సేవిస్తారో, ఏ వినాడే, ఎవరైతే సేవిస్తారో వాళ్ళకి బెయిల్ కూడా రాదు.
ये क्या बात करे तुम धीरे वो नाम पी के
దయచేసి దానికి దూరంగా ఉండండి. మన పిల్లలు ఎవరన్నా ఇట్లాంటి ప్రవర్తనకు గురై మనల్ని, కుటుంబాల్ని, తల్లిదండ్రులను కూడా ఇబ్బంది పెడతారు.
पी के हम करो बोलो गांजा को।
అట్లాంటి వాళ్ళని మనం ముందుగానే చిన్నప్పుడే మొక్క వంగంది మానవ వంగది, చిన్న మొక్క ఉన్నప్పుడే దించేయాలి. ఎవడన్నా చెడు స్నేహాల పడి వాటితోని పోయి ఆ అలవాట్లను గురైతే మనం వాళ్ళని కాపాడుకునే బాధ్యత మనది ఉంటుంది. ఈ మత్తు పదార్థాలు కానీ, గంజాయికి కానీ, లేకపోతే ఇంకా డ్రగ్స్కి కానీ అలవాటైన వాళ్ళను వాళ్ళని మాన్పించే మొదట్లోనే మనం కనిపెట్టుకొని ఉండాలి. మన పిల్లల్ని మనం వాడు ఏ ఎటు పోతున్నాడు, సాయంత్రం కాగానే ఎవరికి స్నేహం పడుతున్నాడు, ఇంటికి ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. పెద్దలకు తెలియకుండా చాలా తప్పులు చేసి మనం డబ్బులు పోగొట్టుకొని కష్టపడి సంపాదించిన ఒక ఐదు రూపాయలు మనం పోతే పోతే మనకి ఎంత బాధ మనందరికీ తెలుసు. సైబర్ నేరాలు ఈ రోజు దొంగతనాలు అంటే ఏమవుతున్నాయి? పిల్లల
అందులో పైసలు పెట్టుకోవాలా. ఆ పైసలకు మనమే సెల్ఫ్ ఓచర్ రాసి డ్రా చేసుకురావాలా. చెక్ బుక్ ఉంచుకోవద్దు, ఏది ఉంచుకోవద్దు. అయితే మన పైసలు ఎటు? మనమేం చేస్తున్నాం? ఉన్న రూపాయి రూపాయి జమ చేసి ఇంట్లో పెట్టుకుంటే దొంగలు ఎత్తుకపోతారని బ్యాంకులో పెడుతున్నాం. ఏటీఎంలు, గూగుల్ పేలు, ఫోన్ పేలు ఏదో మనం మొత్తంగా మన పిల్లలు ఎత్తుకున్నాడు చూస్తే ఆడు ఇంకోటి ఎత్తేసరికి ఏదో ఇట్లా అనేక రకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి అంటే మనం.
ఏమనుకుంటారు? జాయ్ రైడింగ్, జాయ్ రైడింగ్ చేసి నేను హండ్రెడ్ పోయినా, హండ్రెడ్ వన్ ట్వంటీ పోయినా అది కాదు హీరోయిజం. ఒకళ్ళు ప్రాణాలు కాపాడితే that is heroism. మన ప్రాణం తీసుకొని మనం మనకు మనకు వాడడము, లేకపోతే ఎదుటోనికి పోయి గుద్దడము, అది హీరోయిజం అనిపించుకుంటుందా? ఈ స్కిట్లు కొట్టడము అది కాదు. అది ఒకటి, మనము మన రోడ్డు మీద ఎక్కినప్పుడు ఎదుటోడి ప్రాణాలు ఏ మాత్రం దెబ్బ తగిలియకుండా వాని ప్రాణాలు కాపాడితే అది హీరోయిజం. లేకపోతే నీకు అంత అది ఉంటే సైన్యంలో చేరితే ఆ బార్డర్లో నిన్న మొన్న పాకిస్తాన్తో చైనాతో ఎప్పుడు వారైతుంది, ఆడ పోయి యుద్ధం చేసి దేశాన్ని కాపాడు. ఇక్కడ వట్టికే చచ్చిపోయే బదులు ఏమండి, మన కుటుంబం రోడ్డు మీద పడుతుంది, మన పిల్లలు ఉంటే పిల్లలు రోడ్డు మీద పడతారు, భార్య పిల్లలు అందరూ వాళ్ళకు మానసిక ప్రశాంతత లేకుండా చేసిన వాళ్ళు అవుతారు. మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినా మన పిల్లలు మళ్ళీ ఇంటికి చేరేదాకా తల్లిదండ్రులు ఎంత మదన పడతారో మా మీ అందరికీ తెలుసు. మన తల్లిదండ్రులను అడిగితే చెప్తారు, ఎట్లుంటుందా మీ పిల్లలు బయట తిరిగితే.
रकबाय ఉంటుంది.
బోలో బోలో.
इस तरह से हम यहाँ से घर से निकलते हैं, निकलने के बाद जो है सो घर वापस आने तक फिर भरोसा नहीं रहता। और फिर बच्चे बाहर गए तो बच्चे बाहर से फिर घर आए तक जो है सो बेचैन रहता आदमी, क्या हुआ, एक्सीडेंट हुआ नहीं हुआ, फिर कैसा हुआ, बच्चे आए नहीं, बेचैन।
बच्चे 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 बाहर गए तो कैसा फील होते? हाँ, अभी एक घंटे दो घंटे नहीं आए तो क्या क्या सकते?
एक घंटा दो घंटे नहीं आए तो सब बेचैन होकर घर से बाहर हम ढूंढते हुए निकल जाते हैं। उनको पूछते, अगर कोई किसी के पास भेजे तो वहाँ पे कॉल करके पूछते, तो आदमी क्या है परेशान रहता है इसी तरीके से।
हाँ,
भाई मेरे से कोई गलती हुई तो माफ कर दो। मेरा पासपोर्ट है कि नहीं?
ఏం చేయాలి? ఏ నెంబర్ చెప్తాడు? ఏం చదువుతున్నా
बोलो।
నువ్వు? ఆటో డ్రైవర్ కాదు.
మాట్లాడు మాట్లాడు.
ఫోన్ అనగానే ఒక నిమిషం వింటే నీకు తెలిసిపోతుంది ఏ నెంబర్ చెప్తాడు. ఇప్పుడు డయల్ హండ్రెడ్ అంటే ఏం వస్తుంది? పోలీసుకు ఇప్పుడు నీకు అవసరం ఉంటే ఏం చేస్తావు? వంద నెంబర్ కొడతావు. అందరికి తెలుసు కదా ఇక్కడ వంద నెంబర్. మరి సైబర్ నేరాలకు మనం గురైనప్పుడు, మనం డబ్బులు పోయినప్పుడు మనం ఏం చేయాలా? ఏ నెంబర్కు డయల్ చేయాలా? వన్ నైన్ అందరూ అనండి ఒకసారి, వన్ నైన్ వన్ నైన్ వెనుక అంటలేరు, వన్ నైన్. ఇప్పుడు మీరు ఎవరైనా మీ డబ్బులు సార్ ఇందాక చెప్పిండు హోల్డ్ అవుతాయి హోల్డ్ అవుతాయి, హోల్డ్ ఏంటి సార్ అనేది ఆయన సరిగా చెప్పలేదు. ఈ హోల్డ్ అయితే ఎట్లా అనేది మీ డబ్బులు మీకు తెలియకుండా సైబర్ మో మోసాల బారిన పడ్డప్పుడు మనకి ఇట్లా హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? సిపిఆర్ అనేది చేస్తాం. మన ప్రథమ చికిత్స మనకు తెలిసినది. ఇప్పుడు అందరు సిపిఆర్ చేస్తే ఆ గుండెపోటు వచ్చినప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉండకుండా సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది కూడా అది ఏంది, ఫస్ట్ ఇమీడియట్గా చేస్తే దాన్ని ఏమంటారు? గోల్డెన్ అవర్ అంటారు. ఏమంటారు? Golden hour.